అనంతపురం జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చమన్ సాబ్ 64వ జయంతిని ఆయన అభిమానులు ఘనంగా సన్మానించారు. జిల్లా పరిషత్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి తనయుడు ఉమర్ ముక్తియార్ హాజరు.
నాన్నగారి 64వ జయంతి సందర్భంగా జిల్లా పరిషత్ ఆవరణలో అభిమానులు నిర్వహించినటువంటి కేక్ కటింగ్ కార్యక్రమం హాజరు కావడం ఎంతో సంతోషంగా ఉంది. ఇది మొట్టమొదటిసారి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ జయంతి కార్యక్రమం అభిమానులందరూ ఇంత ఘనంగా నిర్వహించడం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నాన్నగారి బాటను, నాన్నగారి ఆశయాలను మా మార్గంలో ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటాం. ఖచ్చితంగా మా మార్గంలో ముందుకు తీసుకెళ్తామని, దానికి కార్యకర్తలు, అభిమానులు, మా క్యాడర్ అందరి సహాయము మాకు ఉంటుందని, వాళ్లకు ఎల్లప్పుడూ మేము సపోర్ట్ ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం నిర్వహించిన అందరికీ కూడా నా అభినందనలను తెలియజేస్తూ, సభాముఖంగా నాన్నగారి ఆశయాల్ని ఖచ్చితంగా ముందుకు కొనసాగిస్తామని మరోమారు చెప్తూ, నారా లోకేష్ గారి నాయకత్వంలో అందరం ముందుండి యువతనందరినీ ముందుకు తీసుకెళ్ళి మేము ఒక పట్టు మీద రాష్ట్రం అంతా తీసుకొస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడున్న నిర్వహించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.